ఈరోజు ఈ పంపుని ఒకటికి రెండు సార్లు ఇప్పాను. అసలు ఏం ప్రాబ్లం జరిగిందనే విషయం మీకు చెప్తాను. ఏ హలో అందరికీ నమస్తే. ఈరోజు ఈ పంపు చూడండి, నేను ఇప్పాను. ఇది ఇది బేరింగ్స్ బాగానే ఉన్నాయి, గేర్ బాక్స్ బాగానే ఉంది, మనకు షాఫ్ట్ బాగానే ఉంది, అలాగే వాల్ కిట్స్ కూడా బాగానే ఉన్నాయి, ప్రెషర్ వాల్స్ కూడా బాగానే ఉన్నాయి, అలాగే మనకు క్లచ్ కూడా బాగానే ఉంది. ఈ పంప్ అనేది చాలా అంటే చాలా ఫ్రీగా తిరుగుతుంది. Okay, no problem. కానీ మీకు చెప్పాను కదా, ఒకటికి రెండు సార్లు నేను ఇప్పడం జరిగింది, అలాగే ఫిట్ చేయడం కూడా జరిగింది. అసలు దీని ప్రాబ్లం ఏందనగా ఆలోచిస్తే నాకు ఒకటి దొరికిందండి. నేను ప్రత్యేకంగా ఇప్పుడు నేను చూశాను. దీనికి ఏమైందంటే మనకి ఈ వాటర్ పైప్ అనేది మీకు ఇక్కడ చూడండి, ఈ వాటర్ పైప్ అనేది మీకు అక్కడ పగలడం జరిగింది. ఈ పగలడం వల్ల మనకి ఏమవుతుందంటే ఎయిర్ ఎయిర్ తీసుకుంటుంది. ఎయిర్ తీసుకోవడం వల్ల అసలుకే వాటర్ అనేది రాదు. ఎందుకు రావంటే దీనివల్ల మనకు అసలు అర్థం కాదు. అక్కడి నుంచి వాటర్ లీక్ అయితే లేవు, మళ్ళీ మనకి ఎయిర్ తీసుకుంటుంది. ఈ చిన్న ట్రిక్స్ మనకు తెలియక పరేషాన్ అవుతా ఉంటాం మనము. ఇప్పుడు ఈ వీడియో వల్ల మీకు అందరికి ఉపయోగపడుతుందని నేను అనుకుంటున్నాను. రైతులకు చేరే వరకు మీరు పంపించాలని కోరుకుంటూ, అలాగే లైక్, షేర్, కామెంట్ చేయండి. Thank you.